కేసీఆర్ అనుకుంటుండు నాకు ఆడబిడ్డల ఆశీర్వాదం ఉంది అని, పెన్షన్ ఇస్తుండు నా పెద్ద కొడుకు అనుకుంటాను మీరు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి మేనమామ మేనమామ అంటే సంబరపడుతున్నారమ్మా. కానీ ఈ మేనమామ ఏం చేస్తున్నా మీకు తెలుసా? నేను అడుగుతా ఉన్నా, దీని మీద మీరు ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. నీ మేనమామ కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం పుస్తల తాడు కట్టడానికి సంవత్సరానికి మనకిచ్చే డబ్బు 2,500 కోట్ల రూపాయలమ్మా. సంవత్సరానికి 2,500 కోట్ల రూపాయలు. నీ పెన్షన్ల కోసం నీ పెద్ద కొడుకు ఇచ్చే పెన్షన్, నీ ఒంటరి మహిళకి ఇచ్చే పెన్షన్, కాళ్ళు లేని వాళ్లకు రెక్కలేని వాళ్ళకి ఇచ్చే పెన్షన్, ఇవాళ భర్తలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చే పెన్షన్, ఇవన్నీ కలిపితే సంవత్సరానికి ఇప్పుడు 11,000 కోట్లమ్మా, 11,000 కోట్లు. రెండు కలిపితే మనకు సంవత్సరానికి మన పల్లెల్లో వచ్చే డబ్బు 13,500 కోట్లు. రైతులకు ఇచ్చే రైతు బంధు 11,000 కోట్లు, రైతు బీమా 1,500 కోట్లు, మొత్తం కలిపితే 25,000 కోట్లు కూడా కాదమ్మా. కానీ మీ ఊర్లలో నా లంబాడా తండలలో, నా చిన్న చిన్న గ్రామాలలో సార బట్టీలు పెట్టుకొని బతికే వాళ్ళకి ఏం చెప్పిండు కేసీఆర్? సార తాగి చచ్చిపోతున్నారు, గుడంబ తాగి చచ్చిపోతున్నారు, గుడంబ నిర్మూలించాలని చెప్పినప్పుడు ఓహో కేసీఆర్ తాగొద్దని అంటున్నాడు, కేసీఆర్ ప్రజల గురించి ఆలోచిస్తున్నాడని చెప్పి అనుకున్నాం. కానీ గుడంబ బట్టీలు పోయినాయమ్మా, బట్టీ సార పోయిందమ్మా. కానీ గ్రామాలలో 100 మంది మగవాళ్లకు ఒకటి చొప్పున సారా బెల్ట్ దుకాణాలు పెట్టిన మాట వాస్తవం కదా అమ్మా? నీ ఊర్లలో మీరు ఆలోచించండి. మీ ఊర్లలో అర్ధరాత్రి పూట కడుపు నొప్పి లేస్తే టాబ్లెట్ దొరకదు, కానీ ఎప్పుడంటే అప్పుడు తాగే అలవాటు ఉన్న వాళ్ళకు కుతిలేస్తే మాత్రం సారా సీసా దొరికేది తెలంగాణ గడ్డ మీదమ్మా, తెలంగాణ గడ్డ మీద. ఆ బాటిల్ తాగి రాత్రిపూట భర్త ఇంటికి వస్తే భార్య పిల్లలు ఒక మూలలో ఒదిగిపోతారు. ఎందుకు తాగుతున్నారా కొడుక అంటే తల్లినే తిట్టే కొడుకున్నాడు, తల్లినే కొట్టే కొడుకున్నాడు. వద్దురా కొడుక అంటే తండ్రినే చంపిన సందర్భాలు ఉన్నాయి. తాగిన మైకంలో భార్యను కొడతాడు, తాగిన మైకంలో తల్లిని కొడతాడు. ఇవాళ భర్త తాగుడుకు బానిసై కుటుంబాన్ని పోషించే బాధ్యత మర్చిపోతే తల్లిగారింటికి పోయి ఏడుస్తుంది నా ఆడబిడ్డ, అమ్మా నీ అల్లుడు తాగుడుకు బానిసండి అమ్మా, పని చేసుకోలేకపోతున్నా. చదువుకున్న అమ్మాయి, ఆమె డిగ్రీ చదువుకున్నది, ఇంటర్మీడియట్ చదువుకున్నది, అంతకుముందు తల్లిగారింటికి సుఖంగా బతికింది.
ఆ భర్త డ్యూటీ చేయకపోతే కుటుంబాన్ని పోషించడానికి చిన్న పిల్లలు వేసుకొని కూలి పని చేసుకుంటుందా అమ్మ. ఆ కూలి పని చేసుకునే తల్లి దగ్గర పత్తేరబోతానో చిన్న పనికి పోతానో వచ్చిన డబ్బు నుంచి కూడా 100 రూపాయలు ఇస్తావా లేదా అని చెప్పి దబాయించి తీసుకుపోయి తాగుతున్నమాట వాస్తవం కాదమ్మా. ఈ తాగుడు ద్వారా కేసీఆర్కి ఇచ్చే డబ్బు 45,000 కోట్లమ్మా, 45,000 కోట్లు.